జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం జ్యేష్ఠమాసము విశేషాలు. ఈ జ్యేష్ఠమాసంలో స్త్రీలు వటసావిత్రి వ్రతాన్ని చేస్తారు. స్త్రీలు తమ సౌభాగ్యం నిండు నూరేళ్లు వర్ధిల్లాలని ఈ వ్రతాన్ని చేస్తారు. ఈ వ్రతంలో వటవృక్షానికి పూజ చేస్తారు. వటవృక్షం అంటే మనందరికీ తెలుసు కదండి, మర్రి చెట్టు. వేళ్ళు బ్రహ్మ బ్రహ్మరూపమని, కాండము విష్ణు రూపము, కొమ్మలు శివస్వరూపము. అంటే ఈ వటవృక్షము త్రిమూర్తి స్వరూపము. మరొక మంచి విషయం ఏమిటంటే ఈ జ్యేష్ఠమాసంలోనే శ్రీకూర్మ జయంతి. ఈ శ్రీకూర్మ జయంతి అంటే మహావిష్ణువు కూర్మ అవతారము ఎత్తిన రోజు. ఈ వటసావిత్రి వ్రతాన్ని ఎక్కువ కాశీ, గయా ఆ ప్రాంతాల్లో చాలా బాగా స్త్రీలు చేస్తారు. మరొక విషయం ఏమిటంటే ఈ జ్యేష్ఠమాసంలో పరమేశ్వరునికి పండ్ల రసముతో అభిషేకం చేస్తే స్వామి మన కోరికలు తొందరగా తీరుస్తాడు. జై శ్రీమన్నారాయణ. వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.